పేదలకు సంక్షేమ పథకాలను అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అన్నారు. మంచిర్యాల పట్టణంలోని ఓ ప్రైవేట్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మంచిర్యాల నియోజకవర్గంలోని అన్ని మండలాల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఆరు మంది Kalyan Lakshmi, Shaadi Mubarak, C M relief fund చెక్కులను ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు డీసీసీ అధ్యక్షురాలు సురేఖతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీలకు అతీతంగా నిరుపేదలందరికీ Shaadi Mubarak, Kalyan Lakshmi, C M relief fund చెక్కులను అందజేస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలతో పాటు ఇవ్వని హామీలను కూడా అమలు చేస్తున్నామని తెలిపారు. గత పాలకులలాగా దోచుకోవటం, దాచుకోవటం కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియదని, ప్రజా సంక్షేమం మాత్రమే తెలుసని ఆయన అన్నారు. త్వరలోనే డిజిటల్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఉంటుందని, ఖచ్చితంగా నిరుపేదలందరికీ ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందుతాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అలాగే రానున్న రోజులు రెండు లక్షల రుణమాఫీ కానీ రైతులందరికీ రుణమాఫీ జరుగుతుందని, ప్రతిపక్షాల మాటలను నమ్మి మోసపోవద్దని ఆయన తెలిపారు. రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నామని, ఇది రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. రైతుల గురించి ఆలోచించే ప్రభుత్వం కేవలం కాంగ్రెస్ ప్రభుత్వమే అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల డీసీసీ అధ్యక్షురాలు సురేఖ, దండిపల్లి, లక్షెట్టిపేట, హజీపూర్, నస్పూర్, మంచిర్యాల మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు, లబ్ధిదారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మండల చెక్కులు వచ్చి మండల నాయకుడు, మండల నాయకులు, మండల నాయకులు ఉండండి. దండపల్లి.
మండలం ముసింగ బుజ్జి, అంకరి రమాదేవి, అంకర్ రమాదేవి. Next Naspur municipality.
ఇవ్వండి చెక్కులు తీసుకోనికి వచ్చిన రెండు వందల డెబ్బై ఆరు మంది ఈరోజు అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ప్రతి ఒక్కరికి, అదేవిధంగా దాదాపు నూట ముప్పై రెండు మందికి సీఎం రిలీఫ్ చెక్కులు ఇది ఏడో విడత ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈసారి కొంచెం లేట్ అయింది, ఆలస్యమైంది. ఎందుకంటే ఎన్నికల కోడ్ చేయబట్టి చెక్కులు వచ్చినా కూడా ఎన్నికల కోడ్తో ఇప్పుడు ఇవ్వలేకపోయినాం. ఒక వారం లేట్ అయిన మాట, అంటే రెండు మూడు నెలలు ఇవ్వలేదు. ఈరోజు మొత్తం ఇచ్చే రెండు వందల డెబ్బై ఆరు కళ్యాణ లక్ష్మి చెక్కులు, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఒక నూట ముప్పై రెండు. ఇప్పటి వరకు ఇచ్చిన చెక్కులల్లా రాష్ట్రంలో నాకు తెలిసి మన నియోజకవర్గం అన్నిటికన్నా ముందున్నాం మనం. పద్నాలుగు వందల ఎనభై ఆరు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు. పద్నాలుగు వందల పది సీఎం రిలీఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది ఇవాళ కలుపుకుంటే. మీ అందరికీ సహకరించిన వేదిక మీద ఉన్న అధికారులకు ప్రత్యేక.